Hi hello friends, welcome to Naidu real estate Nellore. Naidu real estate Nellore YouTube channel చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక లో బడ్జెట్ హౌస్ని చూపించబోతున్నాను. ఆ లో budget house forty five lakhs east facing అండి. చాలామంది ఒక ఫార్టీ ఫైవ్లో టూ బీహెచ్కే హౌస్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియోని చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక అందమైన టూ బీహెచ్కే వెస్ట్ ఫేసింగ్ హౌస్ని చూపించబోతున్నాను. ఈ హౌస్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ హౌస్కి ఇరువైపులా మంచి సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయండి. ఈ హౌస్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్లో హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ అన్నీ బాగా స్పేసెస్గా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఈ హౌస్లో ఫ్లోరింగ్కి టైల్స్ వేశారండి. విండోస్ మొత్తం యూపీవీసీ సిస్టమ్ విండోస్ అండి. ఫ్రెండ్స్, ఈ హౌస్లో ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఆ వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్లో ఒక టెన్ పర్సెంట్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉందండి. అది కూడా టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. రెడీ టు మూవ్ అండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఉన్నటువంటి ఏరియా ఒక గేటెడ్ కమ్యూనిటీలా ఉంటుందండి. ఈ ఏరియా చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. అట్లాగే ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కూడా కలదు. ఫ్రెండ్స్, ఈ హౌస్కి దగ్గరలోనే మంచి కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, చాలామంది మాకు సిటీ లిమిట్స్లోనే కావాలని అడుగుతున్నారు. ఈ హౌస్ అయితే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో సిటీ లిమిట్స్లోనే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ సైట్ వచ్చి పద్నాలుగు అంకణాలు. అదే స్క్వేర్ ఫీట్స్లో అయితే ఒక వెయ్యి ఎనిమిది స్క్వేర్ ఫీట్స్ ఉంటుందండి. కన్స్ట్రక్షన్ వచ్చి పదమూడు అంకణాలు ఉంటుంది. స్క్వేర్ ఫీట్స్లో తొమ్మిది వందల ముప్పై ఆరు స్క్వేర్ ఫీట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్రెండ్స్, ఈ ఇండివిజువల్ హౌస్ సైట్ వచ్చి పద్నాలుగు అంకణాలు, కన్స్ట్రక్షన్ వచ్చి పదమూడు అంకణాలు ఉంటుంది. కాస్ట్ వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన Naidu real estate Nellore YouTube ఛానల్లో ప్రతి ఒక్కరికి అందుబాటు రేట్లో ఇండివిజువల్ హౌసెస్ కలవు. ఆ ఇండివిజువల్ హౌసెస్ సింగిల్ బెడ్రూమ్ అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఇరవై ఎనిమిది లక్షల నుంచి ముప్పై మూడు లక్షల వరకు సింగిల్ బెడ్రూమ్స్ అందుబాటులో ఉన్నాయండి. అదే డబుల్ బెడ్రూమ్ అయితే స్టార్టింగ్ ప్రైసు నలభై లక్షల నుంచి టూ త్రీ సిఆర్ వరకు అందుబాటులో ఉన్నాయండి. సిటీ లిమిట్స్లోనే ఓపెన్ ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కమెంటు చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఈ హౌస్ గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా, ఓపెన్ ప్లాట్స్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా ఈ క్రింద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel.